హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు కదా? ఈరోజు అయితే మనం పప్పు చుక్కకూర ఎలా చేయాలో చూద్దామా? ముందుగా కందిపప్పు, 4 కట్లు చుక్కకూర, ఉల్లిపాయ, ఇంకా 3 టమోటాలు, ఒక 4 పచ్చిమిర్చి తీసుకుందాము. ముందుగా చుక్కకూరను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న కందిపప్పులో వేసుకోవాలండి. అందులోనే ఒక 4 పచ్చిమిర్చి చీలికగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, కట్ చేసుకున్న టమాటా పీసులు కూడా వేసుకోవాలి. అందులో సరిపడినంత కారం, సరిపడినంత వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4-5 విజిల్ వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. చూసారు కదండి, కందిపప్పు చాలా బాగా ఉడికింది కదా. అలా ఉడికే వరకు స్టవ్ మీద పెట్టుకొని తర్వాత పోపుకి సంబంధించి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఇంకా నేనైతే ఇంగువ కూడా వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత పోపు వేగిన తర్వాత పప్పు అందులో వేసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొంతసేపు స్టవ్ మీద ఉంచుకుంటే చుక్కకూర కందిపప్పు రెడీ.